Kamakya Kitchen ఈరోజు సగ్గుబియ్యంతో రెండు రకాల స్నాక్ ఐటమ్ చేయబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ సగ్గుబియ్యం కిచిడి. దానికి కావాల్సిన పదార్థాలు ఇవే: సగ్గుబియ్యం, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, సైంధవ లవణం. రెండు కప్పుల సగ్గు బియ్యాన్ని తీసుకొని నీళ్ళల్లో నానబెడదాం. రెండు గంటల పాటు పక్కన పెట్టుకుందాం. ఈలోగా పల్లీలని వేయించుకొని పొడి చేసుకుందాం. తర్వాత దీంట్లో ఒక కప్పు పల్లి పొడి వేసుకుందాం. ఆ తర్వాత సైంధవ లవణం వేసుకుందాం. వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనము దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కాక సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుందాం. కరివేపాకుని మనం వేసుకుందాం. చేసుకుందాం. కలిపి పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసేద్దాం. సన్నటి మంట మీద ఐదు నిమిషాలు ఉంచుదాం. ఐదు నిమిషాలు అయింది కదా, మనము ఎలా అయిందో చూద్దాం. సగ్గు బియ్యం కిచిడి రెడీ అయింది కదా, టేస్ట్ చూద్దాం. Wow, super! మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకే, సెకండ్ రెసిపీ సగ్గు బియ్యం వడలు. దానికి కావాల్సిన పదార్థాలు ఇవే: సగ్గు బియ్యం, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పొటాటోస్, సైంధవ లవణం. సగ్గు బియ్యాన్ని రాత్రంతా నానబెట్టుకోవాలి. పొటాటోస్ని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ సగ్గు బియ్యాన్ని బరకగా గ్రైండ్ చేసుకుందాం. పచ్చిమిర్చి, కరివేపాకు, సైంధవ అన్ని కలిపి గ్రైండ్ చేసుకుందాం. ఆలుగ మనం ఉడికించిన ఆలుగడ్డని పేస్ట్ చేసుకున్నాము. వేయించిన పల్లీలని పొడి చేసుకున్నాం. ఇది అన్నిటిని బాగా మిక్స్ చేసేసుకున్నాం. బాగా మిక్స్ చేసుకున్న దాన్ని వడలా చేద్దాం. సగ్గుబియ్యం వడలు రెడీ అయినాయి కదా, ఎలా అయిందో టేస్ట్ చూద్దాం. వా సూపర్! మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కనిపిస్తా. బాయ్.